Hi guys, welcome back to నేను మీ wild Venkat. ఇవాళైతే నేను మీ ముందుకి మంచి వీడియోతో అయితే వచ్చేసాను. అది ఏంటంటే ఒక పాము గురించి, ఆడపాము గురించి మగపాములు అనేవి దెబ్బలాడుకోవడం, ఆ ఏదైతే పాము ఉందో ఆ పాము అనేది ఆ ఏరియా నుంచి, ఆ ఆడపాము నుంచి దూరంగా అయితే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఆ వీడియో అయితే మీకు నేను చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. ఇవైతే రెండు జర్రిపోతు పాములు, అంటే ఇంగ్లీష్లోకి వచ్చేసరికి ర్యాట్ snake అనేసి అంటారు. అయితే ఇవి రెండు వచ్చేసరికి ఒక ఆడపాము గురించి, నెక్స్ట్ దీని స్థానబలం అంటే ఇది ఉన్న ఏరియా కూడా ఒకే పాము ఉండాలని కోరుకుంటుంది. అందువల్ల అయితే ఈ రెండు పాములు దెబ్బలాడుకోవడం అనేది జరుగుతుంది. దెబ్బలాడుకున్న తర్వాత ఏ పాము అయితే ఓడిపోతుందో ఆ పాము అక్కడి నుంచి, ఆ ఏరియా నుండి, ఆ పాము దగ్గర నుంచి దూరంగా అనేది వెళ్ళిపోద్ది. ఈ ఆడపాము ఏదైతే ఉందో దాన్ని దాని నుంచి దూరంగా వెళ్ళిపోద్ది. గెలిచిన పాము ఏదైతే ఉందో ఆ గెలిచిన పాము మటుకు ఈ ఆడపాముతో జత కడుతుంది. ఇది ఏ టైంలో జరుగుతుందంటే ఆడపాము గుడ్లు పెట్టే టైం వచ్చేటప్పటికి ఈ మగపాములు అవసరం ఉంటుంది. ఈ మగపాములు అనేవి ఆ టైంలోనే ఆడపాము గురించి దెబ్బలాడుకుంటాయి. దెబ్బలాడుకొని ఏ పాము అయితే గెలుస్తుందో ఆ పాము ఆ ఏరియా నుంచి అయితే దూరంగా వెళ్ళిపోతుంది. అయితే ఈ పాములు వచ్చేసరికి ఒక పాము కోటి గట్టిగా చుట్టుకొని బలంగా ఏదైతే పాము ఉందో ఆ పాము ఒకేసారిగా దీన్ని చుట్టుకొని ఉన్న పాముని రెండో పాము అయితే దాన్ని అయితే నేలకేసి కొడుతుంది. నెక్స్ట్ ఇవి కరుచుకునే అదే దెబ్బలాడుకునే టైంలోని మూత అనేవి మెడ క్రింద భాగంలోని ఈ యొక్క ఎయిర్ బెలూన్ లాగా అయితే ఓపెన్ చేసి ఒక రకమైన శబ్దం చేస్తూ ఇవి దెబ్బలాడుకుంటుంటాయి. అయితే ఇది గెలిచిన పాము ఏదైతే ఉందో మీకు చెప్పాను కదా, దాని టెరిటరీ నుంచి దూరంగా అనేది వెళ్ళిపోవాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా ఇదే సిచ్యువేషన్ ఎదురవ్వచ్చు ఆ పాముకి. ఆ సిచ్యువేషన్ ఎదురైన సమయానికి అక్కడ కూడా మళ్ళీ దెబ్బలాట అయితే అవుతుంది. మళ్ళీ ఆ ఏరియా నుంచి కూడా దూరంగా వెళ్ళిపోద్ది. మినిమము అందుకే పాములు పట్టేవారు ఎవరైనా సరే పామును పట్టుకున్న స్థలం నుంచి కొంత దూరంలో రిజర్వ్ ఫారెస్ట్కి అయితే కొంత, అంటే మన పాములు వస్తున్న ఇళ్లల్లోకి అంటే కంపల్సరీ కొండ ప్రాంతాలు ఉన్న దగ్గర కంపల్సరీ పాములు అనేవి వస్తాయి. అవి కూడా మన ఇల్లు శుభ్రం లేక ఆహార నిమిత్తం వెతుక్కుంటూనే వస్తాయి. కానీ దాన్ని అంతతడి దాన్ని మన ఇంట్లో ఉందామనేసి అయితే రాదు. నెక్స్ట్ మన ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నేను ప్రతిసారి చెప్తాను, ఎలకలు అనేవి ఉండకూడదు. అలానే బల్లులు ఉండడం వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న పాములు అనేవి వస్తాయి. అవి గోడలు కూడా ఎక్కే బల్లులు ఉంటాయి, క్యాట్ స్నేక్స్ ఉంటాయి, ఉలిప్ స్నేక్స్ ఉంటాయి. ఇటువంటివి గోడలు ఎక్కే బల్లులు పట్టుకొని తినడానికి అయితే చూస్తాయి. నెక్స్ట్ అడవిలో నుంచి మన ఇంటికి వచ్చిన పాముని మళ్ళీ మన ఇంటి దగ్గర నుంచి కొంత దూరంలో అడవిలోకే తీసుకెళ్ళి వదిలేయాలి. అప్పుడు అది దాని తోడు ఏదైతే ఉంటుందో ఆడపాము అయితే మనం పట్టుకునేది మగపాము గురించి, మనం పట్టుకునేది మగపాము అయితే ఆడపాము గురించి వెతుకులాట అనేది సాగుతుంది కదా. ఆ టైంలో మళ్ళీ అవి అక్కడికి వెళ్ళి కలుసుకొని ఉంటాయి. మళ్ళీ మన ఏరియాకి అయితే రావడానికి ఇష్టపడవు. ఎందుకంటే అది ఆహార నిమిత్తం దొరకలేనప్పుడే మన దగ్గరికి వస్తే మన ఆహారం వెతుక్కుంటూ. అందువల్ల మనం ఈ మళ్ళీ దగ్గరలో ఉన్న తీసుకెళ్ళి వదిలేయడం వల్ల దాని తోడైతే ఏదైతే ఉంటుందో దాన్నే ఇవి వెళ్ళి క్యాచ్ చేసి రెండు కలిసి ఉండడం అనేది జరుగుతుంది. దాన్ని మనం అంతకు మించి దూరంగా తీసుకెళ్ళి వదలడం వల్ల ఇలాగ దెబ్బలాట అనేది జరుగుతుంటుంది పాముకి పాముకి మధ్యని. ఆడపాము తోడు గురించి ప్రతి పాముకి కూడా ఇలానే జరుగుతుంటుంది. అందుకే ఏ పామును పట్టుకున్నా సరే ఆ దగ్గరలోనే రిలీజ్ చేయడం మంచిదనేసి నా అభిప్రాయం. ఇంకొక విషయం, ఈ ఆడపాము ఏదైతే ఉందో అది గుడ్లు పెట్టే టైంకి కంపల్సరీ కొత్త పాముతో అనేది ఫైట్ చేసే రెండు మగ పాములు కొట్టుకొని అప్పుడు గెలిచిన పాము ఏదైతే ఉందో దా మీకు ఇందాక చెప్పాను కదా ఆడపాముతో జత కడుతుందని. కొన్ని సందర్భాల్లోనైతే ఒకే దగ్గర ఉన్న పాములు కూడా ఆ సిచ్యువేషన్ అయితే ఎదుర్కొంటాయి. నెక్స్ట్ ఈ రెండు Ratsnakes కూడా ఇంచుమించు ఒక అరగంట దాకా దెబ్బలాడుకుంటాయి. ఎవరన్నా చూసినా లేకపోతే ఏదైనా యానిమల్ దాని పక్క నుంచి వెళ్ళినప్పుడు కూడా అక్కడి నుంచి కొంత దూరం అనేది వెళ్ళిపోయి మళ్ళీ ఇలానే అవి దెబ్బలాడుకుంటుంటాయి. నెక్స్ట్ ఇవి ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల దాకా కూడా దెబ్బలాడుకుంటాయి. ఏది గెలిచి దాకా కూడా ఓడిపోయేదాకా కూడా అవి దెబ్బలాడుకుంటూనే ఉంటాయి. అలానే జర్రిపోతూ నాగుపాముతోనైతే జత కట్టదు. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎన్నిసార్లు చెప్తున్నాను విసుక్కోవద్దు. ఏ జాతి పాము ఆ జాతి పాముతోటే తిరుగుతుంటాయి. నెక్స్ట్ నా వీడియోస్ని అయితే చూసి లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే కంపల్సరీ క్లిక్ చేయండి. నేను మళ్ళీ మీ ముందుకి కింగ్ కోబ్రా వీడియోతో అయితే వస్తాను. నెక్స్ట్ ఆ వీడియో కూడా కింగ్ కోబ్రా కాంబాట్ అని, అంటే ఆడపాము గురించి దెబ్బలాడుకున్న కింగ్ కోబ్రాలు కూడా ఉన్నాయి. ఆ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియోనైతే చూడండి. ఇట్లు మీ Wild Venkat.